గత జన్మలో బోధిసత్వుడు ఒక మంచి మనసున్న యువకుడు. ఒకరోజు తన గురువు కోసం పుష్పమాల సమర్పించడానికి పట్టణానికి వెళ్ళాడు. అక్కడ వసంత అనే యువతిని చూశాడు. ఆమె తాను చేసిన అందమైన పుష్పమాల పట్టుకొని ఆ మాల ఇచ్చే సరైన వ్యక్తిని వెతుకుతోంది. తన దగ్గరకు వచ్చిన యువకుడిని చూసి ఆమె అడిగింది, ఈ పూలమాలను ఏ మహానుభావుని కోసం తీసుకెళ్తున్నారు? ఆ యువకుడు జవాబిచ్చాడు, ఒక గొప్ప సాధువుకు సమర్పించడానికి ఈ మాలను తీసుకెళ్తున్నాను. వసంత నవ్వుతూ చెప్పింది, మీరు నా మాలను తీసుకెళ్లి ఆ సాధువుకి ఇవ్వండి, నా మనసుకు శాంతి కలుగుతుంది. తనకు ఆమె ఆత్మీయత నచ్చి యువకుడు ఆమె మాలను తీసుకొని సాధువుకు సమర్పించాడు. తర్వాత వసంత ఆ యువకుడితో తన మనసు వ్యక్తం చేసింది. మీ నైతికత, ధర్మం నా హృదయాన్ని ఆకట్టుకున్నాయి. ప్రతి జన్మలోనూ మీతో ఉండాలని ఉంది. ఆ యువకుడు తన ధర్మంలో నిబద్ధతతో ఉన్నప్పటికీ ఆమె నిజాయితీని గుర్తించి ఇలా చెప్పాడు, ఈ జన్మలో కాదు, కానీ నా భవిష్యత్తు జన్మలో నీ కోరిక నెరవేరుతుంది. నీతో జీవిత భాగస్వామిగా ఉంటాను. ఈ మాట విన్న వసంత ఆనందంతో జీవితాన్ని ముందుకు సాగించింది. కాలం గడిచింది. ఆ యువకుడే గౌతమ బుద్ధుడిగా పుట్టి వసంత యశోధరగా పుట్టింది. బుద్ధుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. ఆమె తన జీవిత భాగస్వామిగా మారింది.